భూమికి పునాది వేయబడకముందే నువ్వు తెలుసు అంట ఆయనకి అసలు భూమి పునాది వేయబడినప్పుడు ఆదామే లేడు ఆదామే లేనప్పుడు ఆదాములో వచ్చిన మానవ జాతి లేదు అందులో మీ ముత్తాత లేడు ముత్తాతకు ముత్తాత లేడు ముత్తాతకు ముత్తాతకు ముత్తాత కోడు లేడు అసలు మీ తాత లేడు మీ అయ్య లేడు నువ్వు లేవు నేను లేను మన ఎవరో లేవు అసలు భూమి మనందరినీ మట్టితో చేశాడు కదా మట్టే లేనప్పుడు అసలు ఇదంతా ఏమీ లేనప్పుడే నువ్వు తెలుసు అంట ఆయనకి నమ్ముతావా నమ్మకపోతే ఎగురు నేను చేసేది ఏముంది నిజమది అప్పుడే తెలుసు నువ్వు ఆయనకి ఈరోజు ఏదో స్పెషల్గా నువ్వు తెలియటం కదా అప్పుడే తెలుసు ఆనాడే నేను ఎరుగున్నాడాయన సోదరి ఆనాడే నిన్ను నేను నువ్వు నువ్వేమవుతావో నీ మెంటాలిటీ ఏమిటో నీ సైకాలజీ ఏంటో నీ ఐడియాలజీ ఏంటో నువ్వు ఎలా నడుస్తావో ఎలా ఆలోచిస్తావో ఎలా ప్రవర్తిస్తావు మొత్తం తెలుసు నా తండ్రికి అందుకు దావిద మాట అంది నియమింపబడిన దినములలో ఒక్కటైన కాకమున దినములన్నీ నీ గ్రంథములో లిఖితమైపోయినాయి రాసేసి కూర్చున్నాడు కాబట్టి ఇక్కడ గుర్తించాల్సింది ఏంటంటే మిగిలిన ఆరుగురిని ఎందుకు పక్కన పెట్టాడు దావీని ఎందుకు ఎరపరుచుకున్నాడు అంటే దావిదని ఎరుగున్నాడు దేవుడు వాళ్ళని ఎరుగున్నాడు దావిదును కూడా ఎరుగున్నాడు యాకోబుని ఎరుగున్నాడు ఏశావును కూడా ఎరుగున్నాడు అందుకే రోమాపత్రికలో అంటాడు పిల్లలు ఇంకా పుట్టి మేలైనను కీడైనను ఎరుగక మునిపే నేను ఏషావును ద్వేషించి తిని యాకోబును ప్రేమించి తిని అని దేవుడు అన్నాడు అని రాస్తాడు కడుపులో ఇంకా పిండాలుగా ఉన్నారు పెనుగులాడుతున్నారు రేపుకమ్మ కడుపులో యాకోబు ఏశావు కడుపులో పిండాలుగా ఉన్నప్పుడే వాళ్ళు పెనుగులాడుతూ ఉన్నారు వాళ్ళు గర్భంలో ఉన్నప్పుడే దేవుడు అంటాడు నేను పెద్దవాణిని ద్వేషించి తిని చిన్నవాణిని ప్రేమించి తిని యాకోబును ప్రేమించి తిని ఏషావును ద్వేషించి తిని అంటాడు ఏమయ్యా వాళ్ళ బుద్ధులు ఇంకా పెద్ద అయ్యి వాళ్ళ బుద్ధులు బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అయితే తెలుసుకునే కదా నువ్వు అలా మాట్లాడాలి అంటే అదే దేవుని గొప్పతనం కడుపులో రూపింపబడక మునిపే మన గుణములన్నీ ఎరుగున్నవాడు ఆయన ఏషావుని పెద్దవాణిగా పుట్టించాడు వానికి జైష్టత్వం అంటే ఇంట్రెస్ట్ లేదు అయినా సరే వానికి జయష్టుడిగా వచ్చే అవకాశం ఇచ్చాడు ఆయన అంత నీతిమంతుడో చూడండి ఆసక్తి ఉన్నవాడికి ఇష్టం ఉన్నవాడినేమో వెనక బుట్టించాడు అదంటే ఇంట్రెస్ట్ లేనివాడినే ముందు ఇచ్చాడు జయష్టత్వం అంటే ఇష్టం లేనివాడికి జయశ్చత్వ హక్కు వచ్చేటట్టు చేశాడు ఆ నీతిమంతుడు ఇష్కర్ యోతు యోధా చేతిలో సొమ్ము సంచి ఉంచినట్టు వీడేం దొంగ బుద్ధి ఎవరెవరు ఇచ్చినవన్నీ ఆ సంచిలో వేసి ఆ సంచిలో చీడి సంచిలో వేసుకుంటాడు అలాంటి సంచి ఇచ్చాడు ఆయన సొమ్ము సంచి ఆయన అది